ఈ ముగ్గురే చెప్పాలి నేను. కొత్త టెక్నాలజీ, కొత్తది, కొత్త ప్రాజెక్ట్ ప్రతిరోజు చేస్తే మనకి అలవాటు వస్తుంది, ప్రతిరోజు చేస్తే మనకి ఐడియా వస్తుంది. మనం చూసుకుని టీచర్ నేర్చుకుంటారంటే నేను చేయను, నువ్వెవరు నాకు చెప్పడానికి principal secratary, నువ్వెవరు, నీకేం తెలుసు, నేను అలాగ ఇన్సల్ట్ చేస్తారు. అట్లా ఇక పెద్ద అయిన తర్వాత ఎవరు ఇన్సల్ట్ చేసినప్పుడు గట్టిగా మాట్లాడతారు ఎవరు? అట్లా కోల్డ్ బిహేవియర్తో ఇన్సల్ట్ చేస్తారు, ఇగ్నోర్ చేస్తే ఇన్సల్ట్ చేస్తారు. మీరు నాకు ఇగ్నోర్ చేయట్లేదా? ఇది ఎవరు? మనం ఈ ప్రాజెక్ట్ చేసినప్పుడు, ఈ IFP projects కానీ ట్యాప్ ప్రాజెక్ట్ చేసుకున్నప్పుడు మనం ఏమనుకున్నాము, ఏ ఏరియాకి మ్యాక్సిమం అడ్వాంటేజ్ వస్తుంది అంటే మనం అంటే ఇంటీరియర్ విలేజెస్కి, ట్రైబల్ ఏరియాకి, ఇప్పుడు అక్కడక్కడ కరువులు ఉంటాయి, అప్పుడప్పుడు వేకెన్సీలు వస్తాయి. ఆ ఏరియాలో ఇది ఒక సపోర్ట్గా ఉంటుంటుంది, తోడుగా ఉంటుంది, రిమీడియల్ టీచింగ్ లాగా ఉంటుంది. అక్కడ దీనికి ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. దీనికి మాకు మ్యాక్సిమం ఇంపాక్ట్ వైజాగ్లో వస్తుందా, విజయవాడలో వస్తుందా, తిరుపతిలో వస్తుందా? ఏం స్వామి, మీకు ఎవరు అధికారం ఇచ్చారా? నేను చెప్తున్నాను, అదే మాటలు చెప్తున్నాను. మీకు ఎవరు అధికారం ఇచ్చారా నాకంటే ఇగ్నోర్ చేయడానికి? ఎవరు అధికారం ఇచ్చారా నాకు? మీకు ఎవరు అధికారం ఇచ్చారా నాకు అట్లా ఇగ్నోర్ చేయడానికి? నా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ గాలి పెట్టుకోవడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చారా? ఏమమ్మా, నీకు ఎవరు అధికారం ఇచ్చారా నాకంటే లైట్ తీసుకోవడానికి? నాకే నా ఇచ్చిన దీనికి నేను సొంత కోసం చేస్తున్నా, సొంత ఎజెండా ఉన్నది దీనిలో, సొంత కోసం చెప్తున్నావా నేను? అంటే 3,000 కోట్ల రూపాయలు ప్రజల డబ్బు, నా డబ్బు చూసారా? నేను ఎంత ఐఏఎస్ ఉంటే 30 సంవత్సరం పనిచేసి నా దగ్గర ఉన్న సేవింగ్ ఈరోజు 17 లక్షల రూపాయలు. డబ్బులు వాల్యూ ఉంటే నాకు తెలుసు డబ్బు వాల్యూ, మీ దగ్గర డబ్బు వాల్యూ అంత ఎంత 30 సంవత్సరం ఐఏఎస్ ఇండియాలో నంబర్ 1 సర్వీస్లో కష్టపడితే ఈరోజు సాధించిన సేవింగ్ 17 లక్షల రూపాయలు. 17 లక్షల రూపాయలు ఇంత 30 సంవత్సరం చేసిన మనిషి నేను, నా నుంచి ఎక్కువ శాలరీ ఎవరు ఉంటాయి దేశంలో? నేను చీఫ్ సెక్రటరీ గ్రాడ్యుయేట్ ఉన్నా నేను ఇప్పుడు 94 బ్యాచ్. నా నుంచి శాలరీ ఎవరికి ఎక్కువ ఉంది నా ఈ దేశంలో గవర్నమెంట్లో పనిచేస్తున్నా? అట్లా ఉంటే 17 లక్షలు ఇక్కడ, 3,000 కోట్ల రూపాయలు ఇక్కడ. ఆ డబ్బు డబ్బు కాదా? పైన కూర్చుందా? నేను అమెరికా వాళ్ళు ఇచ్చారంటే, నేను ఇంగ్లాండ్ వాళ్ళు ఇచ్చారంటే, చైనా వాళ్ళు ఇచ్చారంటే, థైలాండ్ వాళ్ళు ఇచ్చారా మనకి? విరాలు ఇచ్చారా ఎవరు? గ్రాంట్ ఇచ్చారా ఎవరు? సెన్సిటివిటీ లేవా ఎవరికి? పబ్లిక్ మనీ మీద సెన్సిటివిటీ లేదు అంటే దేవుడు మన మీద సెన్సిటివ్ ఉంటాడు. నువ్వు చెప్పు, నువ్వు సెకండ్ DO కాదు, ఫస్ట్ డిఓలో వచ్చింది కదా, శ్రీకాకుళం ఉన్నప్పుడు కూడా వచ్చింది కదా. నువ్వు డైట్ రైట్ ఇక్కడ డైట్ అంటే ఏమిటి? డైట్ అంటే వేరే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి మీకే తెలుసు కదా, మీరు ట్రైనింగ్ ఇస్తారంటే డైట్ కదా మీరు. Then ఏ డైట్ ఏం నేర్చుకున్నారు మళ్ళీ? డైట్ నేర్చుకోవడానికి ఈరోజు IFP నేర్చుకోవడానికి ఫ్యూచర్ స్కిల్ ఎక్స్పర్ట్ ఉన్నారు, మన దగ్గర ఉన్నారు, మన దగ్గర కొన్ని టీచర్స్ ఉన్నారు, కంపెనీ వాళ్ళు ఉన్నారు. మనం ఎవరు లేకపోతే మనం ఎక్కడైనా సరే మనం వెబ్లో సెర్చ్ చేస్తే నేర్చుకుంటాము. ఏం స్వామి, నువ్వు ఏ రిపోర్ట్ ఇస్తున్నావు? నీ డీకే తెలియదు, డిఓకే తెలియదు. ఎట్లా IFP ఆపరేట్ చేయాలంటే ఇక్కడ ఈ జిల్లాలో ఎవరికి తెలుసా ఎట్లా ఆపరేట్ చేయాలా? నీకేనా తెలుసా? నీకు కూడా తెలియదు. నువ్వు కూడా అట్లా అందరూ టైం పాస్ ఇక్కడ. నీకైనా తెలుసా? నీకు తెలుసా? టోటల్ జిల్లాలో
టోటల్ 1260 sir.
1260.
1260 sir. Phase 1, phase
ఇప్పుడు ఆండ్రాయిడ్ బాక్స్ కలిపి ఎన్ని ఉన్నాయి?
2 Android box కలిపి 1260.
1200 ఎన్ని పని చేస్తున్నాయి?
అంటే ఆండ్రాయిడ్ బాక్స్.